రాజు వెడ్స్ రామ్ భాయ్ హీరో గారు మనతో ఉన్నారు, అఖిల్ రాజ్ గారు.
హాయ్ అండి, నమస్తే.
Hi sir, nice meeting you. నేను జనరల్గా ఇదేంటంటే మామూలు సినిమా అనుకున్నాను, బట్ ఇందాకే హోమ్ థియేటర్లో చూశాను. What emotions, mind blowing అసలు. తెలుగు సినిమా చాలా రోజుల తర్వాత ఇంత ఎమోషన్స్తో హీరోయిన్, హీరో, విలన్ ఒక పల్లెటూరు వాతావరణంలో మిస్మరైజింగ్ సార్. నేనైతే ఈ ప్రమోషన్ కోసం మిమ్మల్ని చేద్దామని కాదు, నేను జనరల్గా ప్రమోషన్స్ కూడా పెద్ద ఇంట్రెస్ట్ నేను చూపించింది, ఎందుకంటే నాకు డబ్బులు ఇస్తాను ప్రమోషన్ చేయలేదు ఎప్పుడు.
Yeah
నా YouTube channel one lakh followers కూడా.
yeah true. Yeah
కానీ ఇది చూసిన తర్వాత మేము బండి మీద మాట్లాడకుండా వస్తున్నాం sir.
okay.
It is amazing అండి. ఆ పిక్చర్ క్వాలిటీ ఉంది, అంత బాగా తీసినప్పుడు I want to use that cameraman అడుగుదాం అనుకుంటున్నాను మామూలుగా ఇందాక ఈటీవీ విన్నుకి వెళ్ళినప్పుడు.
Thank you thank you thank you thank you thank you thank you so much అండి.
sir మీకు చాలా కెరియర్ ఉంది.
Thank you so much.
రాజు వెడ్స్ రామ్ భాయ్ చూడండి థియేటర్లో, థియేటర్కి వెళ్ళి చూడండి, ఎంజాయ్ చేయండి. చాలా ఎమోషన్ ఉంది. నాకు ఆయన చూడంగానే అర్జున్ రెడ్డిలో దేవరకొండ గుర్తొచ్చారు. మీరు థియేటర్కి వెళ్తే మాత్రం మీకు అదే గుర్తొస్తుంది.
Thank you thank you thank you.
Please go to theatre, don't see piracy, go to theatre. E T V Win వాళ్ళు దీన్ని ప్రొడ్యూస్ చేశారు. Thank you so much.
Yeah,
మీరు ఒక మాట చెప్తారు sir?
already cinema థియేటర్స్లో ఉన్నది, మీరు అందరు వచ్చేయండి. బ్యాండ్ మోత బయటనే కాదు, థియేటర్లో కూడా మస్తు మోగుతుంది. వచ్చి విట్నెస్ చేయండి. Thank you, thank you so much sir.
Please please, thank you, thank you, thank you.
Thanks for your support. Yeah.